హయత్ నగర్ మండల ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ పదవి ప్రమాణ స్వీకార మహోత్సవం వనస్థలిపురంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో ఆదివారం నాడు ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. ఇందులో భాగంగా ముఖ్య అతిథులుగా విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు అమరవాది లక్ష్మీనారాయణ గుప్తా, తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ పొలిటికల్ చైర్మన్ చింతల రవికుమార్ గుప్తా, రంగారెడ్డి జిల్లా మహాసభ అధ్యక్షులు తాడేపల్లి వెంకటేష్ గుప్తా, వారందరూ అతిథుల సమక్షంలో నూతనంగా ఎన్నికైన అధ్యక్షులు ఆగిరి శ్రీధర్ గుప్తా, ప్రధాన కార్యదర్శి కందుల రత్నాజీ గుప్తా, కోశాధికారి నాలం రమేష్ గుప్తా, మిగతా కార్యవర్గ సభ్యులు, మహిళా విభాగం సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన కార్యవర్గ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. అందరూ సంఘటితంగా ఉండి సంఘ అభివృద్ధికి తోడ్పడాలని, అలాగే చట్టసభలలో ఆర్యవైశ్యులు ఉండాలని పిలుపునిచ్చారు. అనంతరం నూతన కార్యవర్గ సభ్యులు మాట్లాడుతూ హయత్ నగర్ మండల ఆర్యవైశ్య సంఘం నియమావళికి కట్టుబడి ఉండి ఎల్లవెల్లలా ఆర్యవైశ్యులకు అందుబాటులో ఉండి సంఘం బలోపేతానికి కృషి చేస్తామని ప్రమాణం చేశారు. మమ్మల్ని ఎన్నుకున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఆర్యవైశ్య కుల బాంధవులు పాల్గొన్నారు.
హయత్ నగర్ మండల ఆర్యవైశ్య సంఘానికి
హయత్ మండల ఆర్యవైశ్య సంఘానికి అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు మీరందరికీ కృతజ్ఞతలు.
అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు మీరందరికీ కృతజ్ఞతలు. నేను ఆర్యవైశ్య హయత్ నగర్ మండలానికి పదవిని అంగీకరిస్తూ నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని,
నేను ఆర్యవైశ్య హయత్ మండలానికి పదవిని అంగీకరిస్తూ నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని,
ఈ రెండు సంవత్సరాలకు గాను సంఘం యొక్క నియమావళికి బద్ధుడనై సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తి వంచన లేకుండా సంఘ కీర్తికి ప్రతిష్టలకు పెంపొందించుటకు నా శాయశక్తుల కృషి చేసి మండలానికి, జిల్లాకి అన్ని విధాల సంఘానికి తోడ్పడుచు ఆర్యవైశ్య సభ్యులకు ఎల్లలా నేను ఎప్పుడైనా మీకు ఉంటానని, నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని
ఈ రెండు సంవత్సరాలకు గాను సంఘం యొక్క నియమావళికి భద్రుడనై సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తి వంచన లేకుండా సంఘకీర్తి ప్రతిష్టలకు పెంపొందించడం నా శాయశక్తుల కృషి చేసి మండలానికి, జిల్లానికి అన్ని విధాల సంఘానికి తోడ్పడుతూ ఆర్యవైశ్య సభ్యులకు ఎల్లలా నేను ఎప్పుడైనా మీతో ఉంటానని, నా పదవికి పూర్తిగా న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి మాతా సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సభా సాక్షిగా, వాసవి మాతా సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జై జై వాసవి వాసవి మాతాకి, వాసవి మాతాకి.
స్టేజ్ మీదకి రావాలి. వీరికి మహిళా
రంగారెడ్డి జిల్లా
రంగారెడ్డి జిల్లా
హయత్ నగర్ మండలానికి ఆర్యవైశ్య మహాసభకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు సంవత్సరానికి గాను
హయత్ నగర్ మండలానికి ఆర్యవైశ్య మహాసభకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు సంవత్సరానికి గాను
మీ పదవి చెప్పండి. President, secretary, treasurer. పదవిని అంగీకరిస్తూ నా బాధ్యతను.
అంగీకరిస్తూ
వాసవి మాతాకి.
హయత్ నగర్ మండల ఆర్యవైశ్య మహాసభ నూతన అధ్యక్షుని పదవి ప్రమాణ స్వీకారోత్సవం కార్యక్రమం జరిగింది. మరి ఆ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ మరి జిల్లా అధ్యక్షులు తాడపల్లి వెంకటేశ్వర గారు, రాష్ట్ర పొలిటికల్ కమిటీ చైర్మన్ చింతల రవికుమార్ గారు, ఊర లక్ష్మణ్ గారు, మరి మిగతా చాలామంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి అందరి ఉద్దేశం ఒకటే, ఈ రాష్ట్రంలో రాజకీయంగా ఆర్యవైశ్యులు ముందుకు పోవాలనేది. మరి ఏదైనా సేవా కార్యక్రమం చేయాలంటే ఈ రోజు రాష్ట్రంలోనే కాదు, మరి దేశంలోనే ప్రథమ స్థానంలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులు దేవాలయాల్లో మరి అన్నసత్రాలు కానివ్వండి, కళ్యాణ మంటపాలు, హాస్టళ్ళు, స్కూళ్ళు, కాలేజీలు ఎన్నో నిర్మాణం చేశారు. రానున్న రోజుల్లో రాజకీయంగా ముందుకు రావాలనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో మరి అత్యధిక పెద్ద నియోజకవర్గమైనటువంటి ఎల్బీ నగర్ నియోజకవర్గంలో కూడా ఆర్యవైశ్యులు దాదాపుగా నలభై ఐదు వేల మంది ఓటర్లు ఉన్నారు. రానున్న కార్పొరేషన్ ఎన్నికల్లో మరి అన్ని పార్టీల వారికి కూడా ఇది ఒకటి హెచ్చరికనే భా హెచ్చరికగానే భావించాలి. ఎందుకంటే ఈ కార్పొరేషన్ ఎన్నికల్లో మనకు ఉన్నటువంటి ఎల్బీ నగర్ నియోజకవర్గం పదకొండు నియోజకవర్గాల్లో మరి ఎక్కడైనా మన దగ్గర అవకాశం ఉన్న దగ్గర మరొక కార్పొరేటర్ ఇద్దరు ఇద్దరికి కార్పొరేటర్ కల్పించాలని చెప్పేసి ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రానున్న రోజుల్లో ఎవరికి ఎక్కడ ఇచ్చినా కానీ గెలిపించుకోవడానికి ఆర్యవైశ్యులు ముందుకొచ్చి గెలిపిస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. Thank you.
ఈరోజు హయత్ నగర్ మండల ఆర్యవైశ్య సంఘం ప్రమాణ స్వీకారం జరిగింది. చాలా అంగరంగ వైభవంగా మన వాసవి కన్యకా పరమేశ్వరి కళ్యాణ మంటపంలో సుమారు ఒక మూడు వందల మంది దాకా ఆర్యవైశ్యులు, మహిళా మండలు కలిసి ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్నారు. దీనికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు అమరవాది లక్ష్మణ గారు మరియు తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ పొలిటికల్ చైర్మన్ చింతల రవి గారు, స్థానిక మన విజయ్ కుమార్ స్థానిక అధ్యక్షులు ఆర్యవైశ్య సంఘం స్థానిక అధ్యక్షులు విజయ్ కుమార్ గారు, వచ్చిన ఆర్యవైశ్య సభ్యులకు, మండల సభ్యులకు చాలా కృతజ్ఞతలు. ఈ సంఘాన్ని ఎంతో మునుముందు ప్రతిష్టంగా తీసుకుపోయి మన ఆర్యవైశ్యుల మన ఇక్కడ వ్యాపార సంస్థలు వనస్థలిపురంలో చాలా ఉన్నది. మీరందరూ కూడా ఒకటై ఏ సమస్యలు ఉన్నా కానీ ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నాయకులు కూడా వారికి అందరికి కూడా ఈ మన ఏ సమస్యలున్నా ముందుకున్నా మనందరం కూడా తీర్చుకోవచ్చు అని కూడా చెప్పారు. వారు కూడా మనము అందరికి కూడా కృతజ్ఞతలు తెలపాలి. సంఘం అంటేనే మనము ఏకంగా ఉండి మన వైశ్యులము ముందుకు కదిలి అలానే మన సంఘ సభ్యత్వం కూడా పెంచుకోవాలని మన మన నాయకులు కూడా అందరు చెప్పారు. ప్రప్రథమంగా అధ్యక్షులుగా శ్రీధర్ గారు ఎన్నికయ్యి వాళ్ళ టీముకు, రత్నాజీ ప్రధాన కార్యదర్శి, రమేష్ గారు కోశాధికారి, వాళ్ళ టీం అందరికి కూడా మరొక్కసారి రంగారెడ్డి జిల్లా తరఫున కృతజ్ఞతలు, అభినందనలు. మీరు కూడా ఎంతో ఉత్సాహంగా ఉండి మునుముందు మన హయత్ నగర్ మండలాన్ని ఒక స్థాయికి తీసుకుపోవాలని మేమంతా కోరుకుంటున్నాము. జై వాసవి, జై వాసవి.
టూ ఇయర్స్ వరకు మాకు మెయిన్ ఒకటి రిజర్వేషన్ గురించి కొట్లాడతాను. రిజర్వేషన్ మెయిన్. మా ఎంతోమంది చదువుకున్న వాళ్ళు ఉండ్రు, చాలామంది బీద విద్యార్థులు ఉండ్రు. రిజర్వేషన్ గురించి రెండేళ్లలో ఫైటింగ్ చేస్తారు. రిజర్వేషన్ మాకు కూడా కావాలి, మా దాంట్లో కూడా చాలా గరీబ్ వాళ్ళు ఉండ్రు. ఒకటి మా వయసులో స్కిల్ డెవలప్మెంట్ ఇంకా తక్కువ ఉంది. స్కిల్ డెవలప్మెంట్ కూడా మెయిన్, స్కిల్ చాలా ఇంపార్టెంట్. మా దగ్గర కూడా ఇప్పుడు బిజినెస్ కాక వేరే కొత్త కొత్త చేస్తారు. స్కిల్ డెవలప్మెంట్ చాలా ఇంపార్టెంట్. దాని గురించి కూడా ఫైట్ చేసి మా రా ఈ టూ ఇయర్స్లల్లో మా ఆర్యవైశ్యులకు ఏదన్నా ప్రాబ్లం అయినా, ఏదన్నా హెల్ప్ చేయాలన్నా ముందుండి సంఘాన్ని ముందుకు నడిపిస్తా. Okay, thank you.
ఇప్పుడు మేము కొత్తగా ఎన్నుకోబడిన మా ఏదైతే వర్గ కార్యవర్గం ఉందో, మేము మా వైశ్యులకి కావాల్సిన అన్ని సదుపాయాలు ఏ విధంగా కావాలనో ఆ విధంగా సహాయ సహకారాలు అందించడం మేము పూర్తిగా వాళ్ళకి సహకరిస్తాము. అదేవిధంగా మా దాంట్లో ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగేటట్టు మా అధ్యక్షుల వారు సెక్రటరీతో కలిసి మేము అందరం కూడా కృషి చేస్తామని మేము చెప్తున్నాం.
షర్ట్. అందరికీ నమస్కారం. ఇప్పుడు మనకి బీసీ హాస్టళ్ళు, ఓసీ, ఎస్సీ హాస్టళ్ళు, ఎస్టీ హాస్టళ్ళు, అన్ని హాస్టల్స్ ఉన్నాయి. అలాగే మన విద్యార్థులందరికీ ఓసీ హాస్టళ్ళు అనేది ఏర్పాటు చేయాలని నా మనవి. ఇప్పుడు మోడీ గారు మనకి బీ ఓసీలకి ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ అని అమలు చేశారు. అలాగే మన ఓసీలకి ఫైవ్ పర్సెంట్ అనేది హాస్టల్ కూడా అమలు చేయాలని నా మనవి.
తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ రంగారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహాసభ కోశాధికారిని. తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల్లోనే అత్యధిక సభ్యత్వాలు ఉన్న సంస్థ ఏదైనా ఉందంటే అది తెలంగాణ కుల సంస్థ ఏదైనా ఉందంటే రెండు రాష్ట్రాల్లో అతిపెద్ద కుల సంస్థ తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ. దాదాపు లక్ష అరవై వేల సభ్యత్వాలున్న పెద్ద సంస్థ. దీనికి హయత్నగర్ మండలానికి అధ్యక్షుడైన ఆగిరు శ్రీధర్ వారి శ్రీధర్ గారు వారి వారి సహచరులందరికీ శుభాభివందనాలు. ఇంత పెద్ద సంస్థకు అధ్యక్షుడు కావడం అంటే మామూలు మాట కాదు. దీన్ని సద్వినియోగపరచుకొని తనకు పేరు తెచ్చుకుంటూ సంఘానికి పేరు తెస్తూ ఆర్యవైశ్యులకు అండగా ఉంటూ పనిచేయాలని మిత్రుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై వాసవి.